దగ్గర ఒక బాబా ప్రేమికుడు బాబా దగ్గరకు వచ్చి, బాబా నువ్వు చెప్పిన పవిత్రమైన జీవితాన్ని నేను జీవిస్తున్నాను, మాటలలో చేతలలో అన్ని రకాల కూడా నేను నువ్వు చెప్పినట్టుగానే జీవిస్తాను. ఇది నిజంగా జరిగిన సంఘటన అన్నమాట. జీవిస్తున్నాను అని చెప్పి బాబా నువ్వు వెరీ వెరీ గుడ్, చాలా సంతోషం అని బాబా చెప్పారండి. అయితే బాబా మరి నాకు ఈ జన్మలోనే నాకు మరి మోక్షం వచ్చేస్తుంది అంటావా అని బాబాని అడిగాడు ఆయన. అడిగితే అప్పుడు బాబా అన్నారన్నమాట, నువ్వు చాలా పవిత్రమైన జీవితం జీవించడం, నా మాటలకు విధేయతను చూపించడం చాలా చాలా సంతోషకరమైన విషయమే. అయితే ఇది ఎలా ఉంటుందంటే, నీ యొక్క ప్రయత్నాలకే నువ్వు మార్కులు వేసుకున్నావు. ఒక చిన్న పిల్లవాడు ఇంకా మా అడుగులు వేయటం నేర్చుకున్నాడు. అడుగులు వేయటం నేర్చుకుని అప్పటిదాకా అడుగులు వేయటం ఇంకా పాకుతూ ఉన్నాడు. అడుగులు వేయటం నేర్చుకున్నాడు. కొంచెం అలాగ అలాగ అలాగా అలవాటయింది అడుగులు. ఇప్పుడు మాటలు కూడా వచ్చాయి. తాతతోటి, తాత తాత మనం అమెరికా నడుచుకెళ్ళిపోదామా అని అన్నాడట. బాబా స్వయంగా చెప్పింది. అమెరికా ఎలా నడుచుకెళ్ళిపోతాడో తెలియదు తాతకి. అంటే నేను నడిచేస్తున్నాను కాబట్టి అమెరికా నడుచుకుంటూ వెళ్ళిపోదాం మనం అని చెప్తే ఎలా ఉంటుందో అలాగా కేవలం నీ పవిత్ర జీవనం మంచిదే, కాదంటం లేదు. నన్ను పట్టుకుని ఉండు, నా కృప ద్వారా మాత్రమే నువ్వు గమ్యం చేరుతావు తప్పిస్తే నేను నీ యొక్క పవిత్ర జీవనం వల్ల మాత్రమే మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితులు నువ్వు ఎవరో కూడా గమ్యం చేరరు అని చెప్పేసి బాబా నన్ను పట్టుకుని మాత్రం రెండు చేతులతో పట్టుకుని ఉండు, ఈ జీవితాన్ని ఇలాగ నేను చెప్పిన జీవితాన్ని నా పట్ల విధేయత నువ్వు ఉండు, తర్వాత నేను చూసుకుంటాను అని చెప్పేసి బాబా చెప్పడంతో, అంటే మనం దీనివల్ల ఒక విషయం ఏంటంటే, బాబా ఎంత సాధ్యమైనంత వరకు మనం అందరం కూడా ఇంచుమించు బాబాని రెండు చేతులతో పట్టుకుని ఉండాలి. ఇరుపక్కలు అటుపక్క ఇటుపక్క రెండో ఒక ఆరాధన అంటే మన దృష్టిలో బాబా ఒక్కడే ఉండాలి. ఆయన బాబా మరీ మరీ చెప్పింది అదే. అలాగే మన జీవిత విధానం కూడా సాధ్యమైనంత వరకు బాబా మీదే చెప్పినట్టుగానే ఉండాలి. తర్వాత ఆయన కృప మీద మనం ఆధారపడాలి. ఇక అంచేత మోక్షం వస్తుందా లేదా అంటే అది నేను చూసుకుంటాను, నాది నా బాధ్యత అన్నాడు బాబా. నువ్వు నాకు ఎప్పుడైతే నువ్వు జారబడ్డావో నిన్ను గమ్యం చేర్చే పూచి నాది అని చెప్పేసి బాబా చెప్పడం జరిగింది ఇక్కడ. ఆ సందర్భంగా ఇదంతా మన అందరికీ కూడా అప్లై అవుతుంది. దీనికి విరుద్ధమైన సంఘటన మరొకటి జరిగింది. మరోసారి మరో బాబా ప్రేమికుడు బాబా దగ్గరికి వచ్చి, బాబా నేను ఈ యొక్క నువ్వు చెప్పిన పవిత్ర జీవితాన్ని ఈ సంసారంలో ఉంటూ నేను జీవించలేను. నా ఉద్యోగంలో కానీ నేను నువ్వు చెప్పినట్టుగా ఉండలేను. నా వల్ల సాధ్యం అయ్యే పనిగా లేదు. నేను నీ దగ్గర ఉండి నీకు చెడు చూసావా, బాబా ప్రేమికుడు పరణాత్మను, అసలు బాబా చెప్పినట్టు జీవించటం లేదు, తద్వారా నీకు చెడు పేరు వస్తుంది, అందుకని నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని ఆ మాటే నీతో చెప్దాం అని చెప్పేసి చెప్పడానికి వచ్చింది. కానీ అంటే వదిలివేయటానికి కూడా బాబా పర్మిషన్ తీసుకుని, బాబా మీద అతనికి చాలా గౌరవం ఉంది, కానీ జీవించలేకపోతున్నానే బాబా చెప్పినట్టుగా అన్న బాధతోటి బాబా దగ్గరికి వచ్చి ఇది నా పరిస్థితి, అందుకని నీకు నేను చెప్పేసి నేను వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటే అప్పుడు బాబా అన్నాడట, చూడు కొన్ని లక్షల జన్మల తర్వాత నా సాంగత్యం నీకు దొరికింది. గమ్యం చేరటానికి యుగ యుగాల నుంచి నువ్వు నీ జీవాత్మ ఎదురు చూస్తూ ఉన్నది. నీ ఈ జన్మలో అదృష్టం కొద్దో నీ యోగ్యతను బట్టు మొత్తం మీద నేను తారసపడ్డాను, నా దగ్గరికి నువ్వు చేర్చావు వచ్చావు, నా కృప వల్ల నేను నిన్ను ప్రేమించాను, ఏదైనా ఈనాడు నువ్వు నా దగ్గర ఉన్నావు. నీ జీవిత విధానాన్ని మార్చుకోవడం ప్రయత్నం చేయాలని చెప్పేసి నన్ను వదిలిపెట్టేసి చేస్తే నీకు మళ్ళీ నువ్వు మరి జన్మకు నా దగ్గరకు రాగలవా? ఇదే సామాన్య విషయం అనుకుంటున్నావా? నన్ను పట్టుకుని ఉన్నట్లయితే మరి జన్మ కూడా నా దగ్గర ఉంటావు, ఏదో రకంగా నేను గమ్యం చేరుస్తాను. కేవలం పవిత్ర జీవనం, కేవలం మీరు అనుకున్నట్టుగా ఏదో నేను ఇలాగ జీవించలేకపోతున్నాను, అలా జీవించలేకపోతున్నాను, అసలు మీరు మీరు మార్కులు వేసుకుంటున్నారు. మీరు మీ వెనకాల ఉండి నేనెయ్యాల మార్కులు, నువ్వు నిన్ను గమ్యం ఎప్పుడు చేర్చాలి, ఎలా చేర్చాలి అనేది నీ సంస్కారాలు ఎలా ఉన్నాయో నాకు తెలుసు. ఇప్పుడు మంచి సంస్కారాలు ఎక్కువగా ఉంటే చెడు సంస్కారాలు ఉంటాయి. అవి ఇవి బ్యాలెన్సింగ్లో ఈ చెడు సంస్కారాలు జీవించడం వల్ల ఆ వ్యక్తి చెడుగానే జీవిస్తాడు. ఇవన్నీ మీకు తెలియదు. అందుకని మీరు ఏం చేయాలని నా కొంగు పట్టుకుని వదిలిపెట్టకుండా ఉండండి. అంతే చెప్పింటే కోటి లక్షలాది యుగ యుగాలుగా నా గురించి ఎదురు చూస్తూ తీరా నా చెంతకి చేరి కూడా మళ్ళీ నేను వదిలిపెట్టేస్తానంటే ఇంతకన్నా దురదృష్టకరమైన సంఘటన ఉంటుంది నీ జీవితంలో. ఇలాంటి ఆలోచనే పెట్టుకోవద్దని చెప్పేసి అతనికి బాబా చెప్పడం జరిగింది. చూడండి, అక్కడేమో ఒకలాగా జీవించు, ఈ జన్మలో నేను గమ్యం చెప్పిపోతానని కంగారు ఆయన. ఈ రెండో కేసులో నేను జీవించలేకపోతున్నాను కాబట్టి నేను వదిలిపెట్టి వెళ్ళిపోతాను.
అంటే వాళ్ళైనా వీళ్ళైనా సరే, వాళ్ళు అటువంటి వాళ్ళని కానీ ఇటువంటి వాళ్ళని కానీ గమ్యం చేర్చాల్సింది బాబా మాత్రమే. ఆయనే తన అపారమైన కృపతో మనకు ఆ పాస్ మార్క్ వేసి గమ్యం చేర్చేస్తాడు. అంతే చెప్పేసి కేవలం ఎంతటి పవిత్ర జీవనము కూడా నన్ను పొందజాలదు అని చెప్పేసి బాబా ఒక సందేశం కూడా ఉంది. ఈవేళ కూడా ఒక నేను మెసేజ్ చూశాను. భగవంతుని చూడాలన్నట్లయితే ఎంతో ఎంతో నీ యొక్క మనస్సు, నీ హృదయం ఇవన్నీ కూడా ప్యూరిటీ అంటే స్వచ్ఛంగా ఎటువంటి చెడు లేకుండా ఉన్నట్లయితే అది జన్మ జన్మల నుంచి అటువంటి మంచి కనుక నీకు క్యారీ ఫార్వర్డ్ ఈ జన్మకు వస్తే నువ్వు భగవంతుని దర్శించటానికి మాత్రం అది అవకాశం కలుగుతుంది. కానీ బాబా మళ్ళీ అక్కడ పెట్టాడు, కానీ నా కొంగు పట్టుకుని ఉన్నావంటే మాత్రం ఈ మంచి చెడులతో సంబంధం లేదు, నీ పవిత్రతతో సంబంధం లేదు, నువ్వు గమ్యం చేరిపోతావు. ఈరోజు నేను ఫేస్బుక్లో చూశానండి. ఎంత మంచి అంటే ఆయన కొంగు పట్టుకోవటమే అతి ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా చెప్పేసి మన సొంత ఆలోచనలు ఇవన్నీ అంటే అలాగని చెప్పేసి దుర్మార్గంగా జీవించమని బాబా ఒప్పుకోలేదు. ఖచ్చితంగా ప్రతిదీ కూడా మంచి పవిత్ర జీవనం జీవించు, కానీ నా మీద ఆధారపడాలి. అన్నిటికీ దేని ప్రతిరోజు నువ్వు మంచి కానీ చెడు కానీ ఉదయం ప్రారంభించేటప్పుడు నన్ను తలుచుకుని ప్రారంభించు, అలాగే ఉద్యోగం చేస్తుంటే నన్ను తలుచుకుని ఉద్యోగం చేయి, చదువుకునే పిల్లలకి నన్ను చదువుకుని పరీక్షలు రాయండి. అలాగే ఈవినింగ్ మంచం మీద ఎక్కే ముందు బాబా ఈ రోజు చేసినవన్నీ కూడా నేను నీకు సమర్పించుకుంటున్నాను అని చెప్పేసి అక్కడ చెప్పాడు. అంటే ఇవి చేసుకుంటే చాలు, మిగతాది నేను చూసుకుంటాను. ఈ రకంగా నాతోటి ఈ మనకిచ్చిన ప్రార్థనలు ఉన్నాయి. ఎంత పవర్ఫుల్ ప్రార్థనలు అంటే అవి. ఏ రోజు ప్రార్థనలు ఆ రోజు చూడండి, మన గాయత్రి మంత్రం చేస్తే ఏ రకంగా ప్రక్షాళన అయిపోతుంది అని ఒక నమ్మకం ఉందో అక్కడ మనం చేసుకుంటూ ఆయన కొంగు గట్టిగా పట్టుకుని ఉండటం చాలా చాలా ముఖ్యమైన విషయం. తర్వాత ఇంకోటి చిన్న చిన్న నేను చెప్తాను. ఒకసారి బాబా అన్నారు, నా యొక్క నిజ స్వరూపం అంటే ఏమిటి అని చాలాసార్లు మిమ్మల్ని అన్నా, నా రియల్ దర్శనం, రియల్ దర్శనం అని చెప్పేసి అంటుంటారు. మన అందరం కూడా తెలుసు. రియల్ దర్శనం అంటే ఏమిటని మండలి వారిని బాబా అడిగారు. రియల్ దర్శనం అంటే ఆయన యొక్క విశ్వరూపం అని అందరూ నీ యొక్క విశ్వరూపం బాబా అని చెప్పేసి ఏదో వాళ్ళకి తోచిన వాళ్ళు సమాధానం చెప్పారు. ఎక్కువ మంది నీ యొక్క విరాట్ స్వరూపమే నీ నిజ స్వరూపం అని చెప్పేసి అన్నారు. చూడండి ఎంతలా చెప్పాడు బాబా. విశ్వమే భ్రమతో కూడినటువంటి, ఇది నిజం కాదు. ఈ విశ్వం మీకు కనిపించే ఈ ప్రపంచం అంతా నిజము కాదు అని పదే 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 చెప్తున్నాను. మీ హృదయాలలో రాసేసుకోండి, ఈ ప్రపంచం మీకు కనిపించే ప్రపంచం అంతా కేవలం భ్రమాన్వితం అనేది అని చెప్పేసి. మరి విశ్వమే భ్రమాన్వితం అయితే ఆ విరాట్ స్వరూపం విశ్వరూపం నిజమేలాగా అవుతుంది? అంటే మన అందరికీ మనకి నిజంగా ఇంత క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత నేను మొట్టమొదటి చాలా ఆశ్చర్యపోయాను. విశ్వరూపం విశ్వమే భ్రమ అయితే విశ్వరూపం భ్రమ నిజం ఎలా అవుతుంది అనేసి బాబా ప్రశ్నించారు. ప్రశ్నించేప్పుడు బాబా చెప్పారు అన్నమాట, నా నిజస్వరూపం అంటే ఏమిటో చెప్పను అని చెప్పేసి అది జ్యోతి స్వరూపం అని చెప్పేసి భగవంతుని యొక్క నిజస్వరూపం జ్యోతి స్వరూపం. అంటే కొద్దిమందికి చూడండి, మన ప్లేటర్ కథలో కూడా లైట్ అన్నాడు అతను. అంటే ఆ జ్యోతి స్వరూపం ఆయనకి దర్శనం అయిందనమాట, నిజస్వరూపం ఇచ్చాడు. అది ఎవరికైతే కనిపిస్తుందో అది ఆయన యొక్క నిజ స్వరూపాన్ని వాళ్ళకి చూపించాడు అనమాట అనేక మంది. అలాగే మన నానోగేలి తల్లి నానోగేలి ఆవిడ చనిపోయే ముందు కూడా what a beauty, what a beauty, what a beauty అంటే ఎంత అందం, ఎంత అందం అని తన నిజస్వరూపాన్ని ఆవిడకి చూపించాడు బాబు. అలాగే కొద్ది మందికి అనేక మాటలు మండలి వాళ్ళతో కూడా బాబా అనేవాడు, అసలు మీరు ఇది నా నిజ స్వరూపం మీకు చూపించాలను, మీరు చూడాలని ఉందా మీ ఆఖరి గడియల్లో లేదా అని చెప్పేసి. అది బాబా అయ్యే తప్పకుండా చూడాలన్నారు. అలాంటప్పుడు నా ఎడల మీ విధేయత ఉండాలి కదా మీకు, లేకపోతే నా నిజ స్వరూపం ఎలా చూపిస్తాను మీకు నేను అని కూడా అప్పుడప్పుడు వాళ్ళని కొంచెం ఆట పట్టించేవారు బాబు. అంటే భగవంతుని యొక్క నిజస్వరూపం ఏమిటి అంటే జ్యోతి స్వరూపం. చూడండి, మన భక్త ప్రహ్లాద సినిమాలోని రోజారామని ప్రహ్లాదుడి కింద వేస్తారు, ఓ జ్యోతి స్వరూప అని చెప్పేసి పాట కూడా ఉంటుంది. అదేనమాట భగవంతుని యొక్క నిజ స్వరూపం జ్యోతి స్వరూపమే తప్పిస్తే ఈ విరాట్ స్వరూపం కాదు, విశ్వరూపము కానే కాదు. ఎందుకంటే విశ్వరూపం విశ్వమే భ్రమ అయినప్పుడు విశ్వరూపం నిజరూపం ఎలా అవుతుంది అని మనకి అంత చక్కటి క్లారిఫికేషన్ బాబా ఇవ్వడం జరిగిందని.
ఇంకా టైం ఉందండి. ఒక మరి చిన్న చెప్తాను.
ఉందండి.
ఇర్విన్ అమ్మ
చెప్పండి. చెప్పండి.
చెప్పేది
చెప్పండి.
ఇర్విన్ లక్ అని చెప్పేసి ఇప్పటికే ఉన్నాడు ఆయన. ఇంచుమించు 90 సంవత్సరాల పైన. ఆయన బాబాకు వాళ్ళిద్దరు అన్నదమ్ములండి, ఇర్విన్ లక్, ఎడ్విన్ లక్. వాళ్ళిద్దరూ అమెరికాలో ఉండేవారు, చిన్న కుర్రోళ్ళు. ఇంచుమించు 18-19 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే వాళ్ళిద్దరూ బాబా దగ్గరికి, బాబా ప్రేమికులు అయిపోయారు. వాళ్ళ తండ్రి బాబా ప్రేమికుడు కాదు, తండ్రికి ఇష్టం లేదు, వాళ్ళు క్రిస్టియన్స్. అందుకని ఏమిటంటే అనేక రకాలుగా వారించాడు. కానీ వాళ్ళు అది అంటే ప్రిపేర్డ్. ఎవరు ఎడ్విన్ లక్ వాళ్ళిద్దరూ కూడా ముందు జన్మలోనట, అన్నదమ్ములు ఇద్దరు కూడా ముందు జన్మలో బద్ధ శత్రువులట. బాబా చెప్పాడు, బద్ధ శత్రువులు. అలాంటి వాళ్ళు ఈ జన్మలో ఆ యొక్క ఆ శత్రుత్వపు సంస్కారాలు బ్యాలెన్స్ అవటానికి సొంత అన్నదమ్ములు ఎంతో ప్రేమపూర్వకంగా వాళ్ళిద్దరూ ఉండేవారు. సరే, అది అలా ఉంది. తర్వాత వాళ్ళ తండ్రికి బాబా, అతని తండ్రి చనిపోయినప్పుడు బాబా చెప్పాడు, నీ వల్ల నీ తండ్రికి నేను మోక్షం ఇచ్చాను అని చెప్పేసి బాబా వాళ్ళతో చెప్పడం జరిగింది. తర్వాత టైం చూస్తున్నాను, 4:55 కట్టేస్తాను. ఇరవై లెక్కండి 1971 ప్రాంతంలో 110 వీడియోస్ అంటే ఓల్డెస్ట్ బాబా లవర్స్ దగ్గర నుంచి ఆయన రికార్డ్ చేశాడు. అవన్నీ కూడా ఓన్లీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు దగ్గర నుంచి మాత్రమే. అవి అంటే మనం సపోజ్ తెలుగులో మనం ఇంగ్లీష్ రాదు, తెలుగులో అంటే తీసుకోలేదు ఆయన. ఆయన రికార్డెడ్ వీడియోస్ అన్నీ కూడా 110 ఇంకా ఎక్కువ ఉన్నాయేమో. అది తర్వాత ఈ మధ్య కాలంలో రిలీజ్ చేశాడు అతను. మొన్నటి దాకా ఎవరితో బయటికి వెళ్ళి విజయవాడలో ఆయన ఎవరు మాణిక్యాలరావు గారు, తర్వాత ఇంకొక ఆయన ఎవరు చింతా సర్వారావు. మాణిక్యాలరావు గారు, చింతా సర్వారావు గారు బాబాకి చాలా చాలా ప్రియమైనటువంటి ప్రేమికులు. బాబా శరీరం వదిలిపెట్టినప్పుడు గబగబా వెళ్తే అక్కడ చూస్తే లైట్ లేకపోతే అహ్మద్ నగర్కి వెళ్ళి జనరేటర్ అవన్నీ తీసుకొచ్చి లైట్లు పెట్టిన వాళ్ళు వీళ్ళు. బాబా అంటే అంతటి గొప్ప వాళ్ళకి ప్రేమ, అంతటి సమర్పణ. అయితే వీళ్ళకి ఒక విషయం 1950 దశకంలో ఒక సంఘటన జరిగింది. వీళ్ళు మెహర్ బాబా దగ్గరికి రాకమునుపు షిరిడి సాయిబాబా భక్తులు వీళ్ళు. అయితే 1950 దశకంలో అంటే 1953, 54 ప్రాంతంలో షిరిడి సాయిబాబా మెహరాబాద్ దగ్గరలో ఒక విలేజ్లో ఫిజికల్ దర్శనం ఇస్తున్నాడు ఆయన. 1918లో శరీరం చాలించిన షిరిడీ సాయిబాబా 1954 ప్రాంతంలో, అది 55 ప్రాంతంలో మెహరాబాద్కి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో ఫిజికల్గా దర్శనమిస్తున్నాడు. అది ఈ వార్త వచ్చింది. ఇది అయ్యయ్యో గబగబా చెప్పేసి వీళ్ళు ఆపుకోలేక గబగబా ఆయన దగ్గరికి ఆ ఊరు వెళ్ళారు. మెహరాబాద్ దగ్గరలో ఆ ఊరు కనుక్కుని వెళ్తే ఆయన నిజంగానే దర్శనమిస్తున్నాడు అక్కడ. ఎవరు? షిరిడి సాయిబాబా ఫిజికల్ దర్శనమిస్తున్నాడు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన అది చూడలేదు వాళ్ళు. అది వరకు కూడా భక్తులే కానీ వీళ్ళు షిరిడి సాయిబాబా నమ్మేటప్పటికీ ఆయన శరీరం చాలించేశాడు. కానీ ఇప్పుడు ఫిజికల్గా కనిపిస్తున్నాడు ఆయన. గబగబా వెళ్ళి వీళ్ళు దండం పెట్టారు. దండం పెట్టి బ్లెస్ చేయమన్నారు. You are already blessed అన్నాడు. అని దాన్ని మరాఠీలో మీరు ఆల్రెడీ బ్లెస్డ్ అని చెప్పేసి అన్నారు. అయితే ఆయన దగ్గర కూర్చుని ఆయన కాసేపు అక్కడి నుంచి మెహర్ బాబా దగ్గరకు వచ్చారు వీళ్ళిద్దరు కూడా. మెహర్ బాబా దగ్గరకు వచ్చిన తర్వాత మెహర్ బాబా అప్పటికే బాబా మెహరాజాద్ వెళ్ళిపోయారు. మెహరాజాద్కి వెళ్ళారు వీళ్ళు. బాబా ఎక్కడికి వెళ్ళారు మీరని అడిగాడు. అడిగితే ఇలాగే షిరిడీ సాయిబాబా ఇక్కడ ఈ దగ్గరలో పలానా ఊర్లో దర్శనం ఇస్తున్నాడు బాబా, అందుకని అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని ఆయన యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుని ఇక్కడికి వచ్చాను బాబా అని చెప్పేసి అన్నాడు. అప్పుడు మన మెహర్ బాబా అన్న మాట జాగ్రత్తగా మన అందరికీ అది అవసరం. భగవంతుడనే ఆకలి మీ ఇద్దరికీ ఉన్నది. ఆ ఆకలిని నేను తీర్చేశాను. నన్ను అంటే మీకు ఇంక భగవంతుడు నీకు ఇచ్చేసినట్టే. భగవంతుడినే ఆకలి మీకు ఉన్నది. ఆ భగవంతుడిని ఆకలిని నేను తీర్చేశాను. ఇక మీరు వేరే ఎందుకు వెళ్ళారు మీరు అని అడిగాడు. కాదు బాబా, ఆయన ఎప్పుడో 1818లో చనిపోయిన వాడు ఇక్కడ మరి ఈ 18 మీకు అవన్నీ అనవసరం. నా దగ్గరకు వచ్చిన తర్వాత ఈయన వీడియోలో ఉన్నాయని చూడండి. కావాల్సింది మీకు పెట్టమంటే నేను వెతికి నేను ఆ వీడియో కూడా కానీ లింక్ ఇస్తాను. ఇలాంటి చాలా చాలా మనం నమ్మలేనటువంటి ఈ విషయాలు ఆ యొక్క ఆ ఇర్విన్ రికార్డ్ చేశారు. అప్పుడు బాబా చాలా చెవాట్లు పెట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పని చెయ్యొద్దు మీరు అని వాళ్ళ ముక్కుని ఇద్దరిని కూడా ముక్కు నేలకు రాసి మళ్ళీ ఇలాంటి పని చెయ్యొద్దు. ఎంతటి పెద్ద గురువు వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వచ్చినా సరే అక్కడ దాంట్లో ఉందండి, మీరు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దు, నన్ను మించిన భగవంతుడు దేవాది దేవుడు లేడు, నేనే ఏకైకుడిని అని చెప్పేసి వాళ్ళ ముక్కుల్ని నేలకు రాయించి క్షమాపణ చెప్పించి అది క్షమించాడు బాబా. అవతార్ మెహర్ బాబా కి జై. ఇప్పుడు
జై బాబా అండి.
జై బాబా.
జై బాబా అండి. విశ్వనాథం గారు మంచి సంగతులు చెప్పారు. మీరు వీలైనప్పుడల్లా మాకు అన్ని విషయాలు చెప్పమని కోరుతున్నాను. ఇప్పుడు సమయం తక్కువగా ఉంది. ఒక్క నిమిషం సుజన గారు, మీరు.